Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలో పన్నెండు కోట్ల వ్యయంతో నిర్మించ తలపెట్టిన నూతన పోలీస్ స్టేషన్ కు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ భవనంలో డీఎస్పీ కార్యాలయం, ట్రాఫిక్ మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ తదితర ఆఫీసుల్లో ఈ బిల్డింగ్లోనే ఉంటాయని, లా అండ్ ఆర్డర్కు సంబంధించిన ప్రతి వర్కులు ఇందులో నుండి పనిచేస్తాయని తెలిపిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్, మాజీ కార్పొరేటర్ సపనాదేవ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయకుమార్, పృథ్వీరాజ్, కొలుకూరి నరసింహారెడ్డి, నర్రా భిక్షపతి, శంకర్ యాదవ్, మాజీ ఎంపీపీ దేవానంద్, మాజీ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, శ్యామరావు, పటాన్చెరు పుర ప్రముఖులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమోస్తుతే. ఓం అమి వహావాసో అశ్వతే విశ్వారూపాణ్యాక్షం సకాశుషే మయే నారాయణే నమోస్తుతే.
కొబ్బరికాయలు ఇంకున్నాయా? ఇవే ఉన్నాయా?
అత్రివ భోగై పర్యేతి బాహుంగాయ హేతుం పరిపాలమానః హస్తజ్ఞో విశ్వావైనాని. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ.
అక్కడ ఇక్కడ ఇక్కడ ఏదో గుమ్మడికాయ గుమ్మడికాయలు గుమ్మడికాయలు కొడితే వేస్తారు.
వీర్యం వధురసమేత పశ్యత సౌభాగ్యమస్తే తత్వాయ దాస్యం విపరేతన సుమంగళ ముఖాది పరిమళ పటవాసికాగ్రగాని
బూరు మంచిది.
ధూపదీపానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కొబ్బరికాయల బూరు తీద్దాం.
శ్రీ మహాగణాధిపతి నమో నమః. ధూపమాగ్రాపయామి, సాక్షాత్ ప్రక్షేపం దర్శయామి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ధూపదీపానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సౌభాగ్యమస్వే తత్వాయ దాస్యం విపరేతన సుమంగళ ముఖాది పరిమళ పటవనాయన పరాయణ దూర్వారం విశ్వనాశం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికాలంబోదర శివకట విఘ్నరాజో గణాధిపతి కేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కంద.
పటాన్చెరు పోలీస్ డివిజన్ ఆఫీస్, అలాగే రోడ్ వైండింగ్లో డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ ఆవరణంలో బ్రహ్మాండంగా ప్రజలకు సర్వీస్ చేసే విధంగా, ల్యాండ్ ఆర్డరు ప్రజలకు ఉపయోగపడే విధంగా పోలీస్ స్టేషన్ నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పెద్దలు సపనాదేవ్ గారు, శంకర్ యాదవ్ గారు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ మండల్ ప్రెసిడెంట్లు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు, స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది పన్నెండు కోట్ల రూపాయలతోటి టోటల్ సిఎస్ఆర్ ఫండ్.
ఇది బ్రహ్మాండంగా పోలీస్ స్టేషన్ అంటే ఒక ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్, ప్రజలకు ఉపయోగపడే రీతిగా పోలీస్ వాళ్ళు సర్వీస్ చేయాలనే ఆలోచనతోటి, ఎన్నో బాధలతోటి, ఎన్నో కేసులతోటి కొట్లాడుకొని కానీ ఇంకో ఇంకో రకరకాల ఇష్యూల మీద పోలీస్ స్టేషన్ వస్తూ ఉంటారు. వారికి ఒక waiting hall, water facilities, bathrooms అన్నీ కలుపుకొని ఒక హాలు చేయడం జరుగుతూ ఉన్నది. డిఎస్పి ఫ్లోర్ ఒకటి, ల్యాండ్ ఆర్డర్ సిఐ ఫ్లోర్ ఒకటి, ట్రాఫిక్ ఫ్లోర్ ఒకటి, ఒక మీటింగ్ హాల్ ఒకటి. ఇది బ్రహ్మాండంగా ఈ మోడల్ ప్రకారంగా ఈ ప్రాంతంలో ఈ పోలీస్ స్టేషన్ నిర్మాణం జరుగుతా జరగడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. తప్పకుండా దీన్ని అందరి సహకారం తీసుకొని, గ్రామ నియోజకవర్గ స్థాయిలో అందరి సహకారాన్ని తీసుకొని దీన్ని తప్పకుండా ఒక వన్ ఇయర్లోనే కంప్లీట్ చేయడానికి కంకణబద్దులై మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.